యేసయ్యకు మహిమ కలుగునుగాక. తిమోతి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్య భాగం. ఈ వాగ్దానం చేత దేవాతి దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక. ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని. పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను సింహము నోట నుండి తప్పించబడ్డాను. ఈ రోజున మనం ఏ సింహము నోటి నుండి తప్పించబడాలి? మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో చెప్పినట్టుగా అపవాది సాతాను అను సింహము నోట నుండి మనం తప్పించబడాలి. సాతానుడు ఈ రోజున నిన్ను, నీ కుటుంబాన్ని మృంగివేయడానికి అనేకమైన పరిస్థితులను వాడు తీసుకుని వస్తూ ఉన్నాడు. శోధనలను, లోక మాలిన్యాన్ని వాడు తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆపదలను తీసుకుని వస్తున్నాడు. కరువు కాటకాలను తీసుకుని వస్తూ ఉన్నాడు. ఉపద్రవాలను తీసుకుని వస్తూ ఉన్నాడు. అనారోగ్యాన్ని తీసుకుని వస్తూ ఉన్నాడు. నువ్వు, నేను, మనము ఆ సింహము అని పిలువబడుతున్నటువంటి ఆ సాతానుగాడు వాని యొక్క నోటిలోండి వాడు తీసుకుని వచ్చే వాటి నుండి మనం తప్పించబడాలి. ఎవరు మనం తప్పిస్తారు? పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఒంటరిగా లేను, నన్ను తప్పించేవాడిని నేను కలిగి ఉన్నాను. ఎవరు ఆ తప్పించేవారు? నా ప్రభువే. ఆయన ఎక్కడున్నాడు? నా ప్రక్కనే. ఆయన ఏం చేస్తున్నాడు? నన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఆయన తప్పిస్తూ ఉన్నాడు కాబట్టి నేను తప్పించబడుతూ వచ్చాను. సముద్రంలో అపాయాల ద్వారా నేను తప్పించబడ్డాను. ఉపవాసాల్లో, కరువు కాటకాల్లో ఉన్నప్పుడు నన్ను ప్రభు తప్పించాడు. ఈ రోజున అదే దేవుడు మిమ్మల్ని కూడా తప్పించనై ఉన్నాడు. మీ కుటుంబాన్ని తప్పించనై ఉన్నాడు. మీ ఆపదను తప్పించనై ఉన్నాడు. మీ పరిస్థితుల నుండి తప్పించనై ఉన్నాడు. మీకు మీ కుటుంబాలకు దేవాతి దేవుని యొక్క కృప మెండుగా తోడయుండును గాక. ఆమేన్. God bless you.